హాయ్ ఫ్రెండ్స్, నూతనంగా ఏర్పడిన తెలంగాణలోని కొత్త గవర్నమెంట్ నంది అవార్డుల స్థానంలో మరి గద్దర్ సినీ పురస్కారాలను అయితే కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విద్యార్థులకైతే ఇది కరెంట్ అఫైర్లో భాగంగా ముఖ్యంగా కూడా నేర్చుకోవాల్సినటువంటి టాపిక్ ఫ్రెండ్స్. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మరి అక్కడ అవార్డులు అయితే ఇవ్వలేదు. మరి ఆ స్థానంలో ఈ పది సంవత్సరాలకు సంబంధించినటువంటి సినిమాలను కూడా క్రైటీరియాగా తీసుకొని అవార్డులను ప్రకటించడం అయితే కూడా జరిగింది. వీటిల్లో ముఖ్యంగా ఈ యొక్క జ్యూరీ గద్దర్ అవార్డుల పురస్కారాలకు చైర్మన్గా జయసుధా గారు కూడా ఉన్నారు. ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సంస్థ చైర్మన్గా దిల్ రాజు గారు ఉన్నారు. ఏ చిత్రానికి ఏ ప్రైజ్ వచ్చింది అనేటువంటి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఉత్తమ నటి నివేదా థామస్. మరి ఉత్తమ చిత్రం వచ్చేసి కల్కి, గుర్తుపెట్టుకోండి. కల్కి, లక్కీ భాస్కర్ చిత్రాలకు నాలుగేసి అవార్డులు అయితే కూడా రావడం జరిగింది. ఉత్తమ నటుడు వచ్చేసరికి మరి పుష్ప టూలో మరి మంచి నటనతో మనందరినీ మెప్పించినటువంటి అల్లు అర్జున్కి కూడా రావడం జరిగింది. ఈ ఒక్కసారి వినటానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇవి మనకి రేపు పరీక్షల్లో తెలంగాణ, ఏపీ విద్యార్థులకు వచ్చేదానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఉత్తమ చిత్రం వచ్చేసరికి కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి. ఉత్తమ ద్వితీయ చిత్రం పొట్టేలు. తృతీయ చిత్రం వచ్చేసి లక్కీ భాస్కర్. జాతి సమైక్యత, మత సామరస్య, అణగారిన వర్గాల సామాజిక అభ్యున్నతికి ఉద్దేశించిన ఉత్తమ చిత్రం కమిటీ కుర్రోళ్ళు. ఉత్తమ బాలల చిత్రం వచ్చేసరికి ముప్పై ఐదు చిన్న కథ కాదు. ఉత్తమ చారిత్రాత్మక చిత్రం రజాకార్. ఉత్తమ తొలి చిత్ర దర్శకుడు యదువంశీ, అంటే మరి కమిటీ కుర్రోళ్ళు చెందినటువంటి. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం ఆయ్. ఉత్తమ దర్శకుడు నాగ్ అశ్విన్, మరి కల్కి చిత్ర దర్శకుడు. ఉత్తమ నటుడు అల్లు అర్జున్ పుష్ప టూ. ఉత్తమ నటి నివేదా థామస్ ముప్పై ఐదు చిన్న కథ కాదు చిత్రం నటి. ఇక్కడ కల్కికి పుష్ప టూకి నాలుగు నాలుగు అవార్డులు కూడా రావటం మనం గమనించాలి. అదేవిధంగా మనం నెక్స్ట్ గమనించినట్లయితే ఉత్తమ సహాయ నటుడు ఎస్జే సూర్య సరిపోదా శనివారం. ఉత్తమ సహాయ నటి శరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో రజాకారు. ఉత్తమ నేపథ్య గాయకుడు సిద్ధి శ్రీరామ్ ఊరి పేరు భైరవకోన నిజమేనే చెబుతున్న సాంగ్. ఉత్తమ నేపథ్య గాయని శ్రేయా ఘోషలు పుష్ప టూ మూసేకి అగ్గిరవల సూసేకి అగ్గిరవల. నెక్స్ట్ ఉత్తమ హాస్య నటుడు సత్య వెన్నెల కిషోర్ ఇద్దరికి రావడం. ఉత్తమ బాలీనటులు వచ్చేసి మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల, బేబీ హారిక ముప్పై ఐదు చిన్న కథ కాదు మెర్సీ కిల్లింగ్. ఉత్తమ కథా రచయిత శివ పాల్గొన. ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత ఓకే ఇవన్నీ కూడా అవసరం లేదు. ఉత్తమ గీత రచయిత చంద్రబోసు, రాజు యాదవ్ లేదే లేదే ప్రేమసలే అనే సాంగ్కి. ఉత్తమ ఛాయాగ్రాహకుడు సునాథ్ రెడ్డి గామి.
ఉత్తమ ఎడిటర్ ఓకే, ఇవన్నీ కూడా మనం. ఉత్తమ నృత్య దర్శకుడు గణేష్ ఆచార్య, దేవర ఆయుధ పూజ గణేష్ ఆచార్య. ఉత్తమ కళాదర్శకుడు నితిన్ జహాని చౌదరి. ఓకే, కొరియోగ్రాఫర్ వచ్చేసి చంద్రశేఖర్ రాథోడ్ గ్యాంగ్స్టర్. ఉత్తమ మేకప్ ఓకే, ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. స్పెషల్ పురస్కారాలు దుల్కర్ సల్మాన్ కథానాయకుడు లక్కీ భాస్కర్, అనన్య నాలుగు నాగల్ల కథానాయకి పొట్టేలు, సుజాత సందీప్ దర్శకులు క ప్రశాంత్ రెడ్డి, రాజేష్ కల్లేపల్లి నిర్మాతలు రాజు యాదవ్. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈ చిత్రానికి సంబంధించినటువంటి సమాచారాలు ఈ యొక్క నంది అవార్డుల స్థానంలో. దీని మీద ప్రశ్నలు ఎలా అడగొచ్చు అనే కానీ మనం గమనించినట్లయితే తెలంగాణలో తొలిసారిగా ప్రవేశపెట్టిన నంది అవార్డుల స్థానంలోని గద్దర్ అవార్డులకి చైర్మన్, జూరీ చైర్మన్ ఎవరంటే జయసుధ గారు. అదేవిధంగా మనకు ఉత్తమ చిత్రం ఏదంటే కల్కి, ఉత్తమ నటుడు ఎవరంటే అల్లు అర్జున్, ఉత్తమ నటి అంటే మనకు నివేదా థామస్, చిన్న కథ కాదు అనే చిత్రం. ఇవి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అందుకు సంబంధించి సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించినటువంటి హాల్ టికెట్లు కూడా ఈరోజు రిలీజ్ అయ్యాయి, గమనించగలరు, డౌన్లోడ్ చేసుకోండి. Thank you. జై హింద్.